అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ సిటీ, కాకినాడ పార్లమెంట్కి వచ్చేసిన కాబోయే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చేసిన జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, నాయకులు మరియు కాకినాడ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మన రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉందో మీకు తెలుసు. పన్నెండున్నర లక్షల కోట్లు అప్పు మనకేమవుతుందని అనుకోవద్దు. ఇండియాలోనే అత్యధిక ధర పెట్టి పెట్రోల్ కొనేది మనమే. అలాగే ఎలక్ట్రిసిటీ ఛార్జీని పూర్తిగా తగ్గించేస్తానని చెప్పి ఎనిమిది సార్లు పనిచేశాడు. చెత్త పన్నుని మన దగ్గర నుంచే వసూలు చేస్తున్నారు. ఇంటి పన్నుని పెంచేశారు. ఇక్కడ మొత్తం అన్ని దోచుకుంటూ పోయారు. మహిళలు డ్వాక్రా గ్రూపులు దాచుకున్న రెండు వేల కోట్లు బీమా డిపాజిట్ ని కూడా దోచేసుకున్నారు. భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమం కోసం దాచిన నాలుగు వందల కోట్లని కూడా దారి మళ్లించేశాడు. అలాగే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అప్గ్రేడేషన్ కోసం పెట్టుకున్న ఐదు వందల కోట్లను కూడా తీసేసుకున్నాడు. ధరలు అంటే నిత్యావసర ధరలు పెరగకుండా ఉండడానికి దా కంట్రోల్ చేయడానికి దాచిపెట్టిన ఐదు వందల కోట్లను కూడా దారి మళ్లించేశాడు. అందుకనే మన నిత్యావసర సరుకులు అంతలా పెరిగిపోతున్నాయి. ప్రతి నిధుల్ని దారి మళ్లించేశారు. బీసీకి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటాడు. బీసీ సంక్షేమం అంటే బీసీ కార్పొరేషన్స్ కి రావాల్సిన డెబ్బై ఆరు వేల కోట్ల దోచేసింది ఈ దొంగ ప్రభుత్వం. అదే బీసీలకి యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చేది రాబోయే ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అని చెప్పి ఇరవై ఏడు సబ్ ప్లాన్స్ ని తీసేసి దానివల్ల వాళ్ళకు వచ్చిన నష్టం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలని దారి మళ్లించేశాడు. ఇలా అన్ని దారులు మళ్లించి పన్నెండున్నర లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేశాడు. అప్పుల పాలు చేసేయటమే కాకుండా మనకి ఏ అభివృద్ధి జరగలేదు. కాకినాడ పార్లమెంట్ అనేది ఇరవై ఐదు అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని పార్లమెంట్లోని అత్యధిక వనరులు ఉన్న పార్లమెంట్. ఈ పార్లమెంట్లో పోర్ట్ ఉంది, పోర్టుకి దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉంది. ఆ కనెక్టివిటీ ఏడీబీ రోడ్ లాస్ట్ ప్రభుత్వంలో చూస్తే అది చక్కటి ఒక రోడ్లా ఉండేది. వరల్డ్ లెవెల్లో అవార్డు కూడా వచ్చింది. నిధుల్ని కరెక్ట్ గా ఉపయోగించారని అవార్డు కూడా వచ్చింది. కానీ ఇప్పుడు వారానికి ఇద్దరు చచ్చిపోతున్నా ఐదు సంవత్సరాలుగా ఏడీబీ రోడ్ను కూడా కంప్లీట్ చేయలేదు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద ఎస్ఈజెడ్ మన కాకినాడ పార్లమెంట్లో ఉంది. రైతుల దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలకి ఎకరం కొని పదకొండు వేల ఎకరాల్ని ఏ ఉద్దేశంతో అయితే తీసుకున్నారో అక్కడ పరిశ్రమలు రాకుండా దాన్ని ఒక రియల్ ఎస్టేట్ ఏజెన్సీ లాగా ఉపయోగించి అరవిందో సంస్థ పరిశ్రమలు తీసుకురావటం లేదు, యువతకి ఉపాధి లేకుండా చేస్తున్నారు. అలాగే ఈ పత్తిపాడు అంటే కాకినాడ పార్లమెంట్లోనే మైనింగ్స్ ఉన్నాయి. ఆ మైనింగ్స్ అన్నిటిని కూడా వైసీపీ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ అనే వ్యక్తి ఐదు సంవత్సరాలు కూడా దోచుకుంటూ ప్రతి లారీకి మూడు వేల ఎనిమిది వందల చొప్పున వసూలు చేసి వేలాది కోట్ల సొమ్ముని ఆయన తినేసి తినేసిన డబ్బుతో ఇప్పుడు ఎలక్షన్కి వస్తున్నారు. ఆయన ఏ రోజు ఇక్కడ ఉండింది లేదు, ఏ రోజు ప్రజల్లో మమేకమైంది లేదు. మీరు ఎక్కడైనా చూసారా, ఒక ఎంపీ బయటికి వెళ్తా, ఎంపీ అభ్యర్థి బయటికి వెళ్ళాలంటే రెండు క్యారవాన్లు తీసుకుని వెళ్తున్నారు. ఆయనకి స్టేటస్ కోసం మాత్రమే ఎంపీ అవ్వాలని ఉంది తప్ప ఆయన ప్రజలకి ఏమీ చేద్దామనే ఉద్దేశం లేదు. ఏ రోజు కాకినాడ ఉన్నది లేదు. ఎప్పుడు ఎలక్షన్కి ఒక నెల రోజుల ముందు వచ్చి ఎలక్షన్ అయిన సాయంత్రమే వెళ్ళిపోతుంటారు. మళ్ళీ ఈసారి వచ్చేటప్పుడు వేరే పార్టీ మారి వస్తారు తప్ప ఏ ఉపయోగం లేదు అతన్ని గెలిపించుకోవడం వల్ల. అలాగే క్యారవాన్ అంటే ఎండ తగలకూడదంట, నీడలోనే ఉండాలంట. ఎవరికైనా ఇంటర్వ్యూ ఇవ్వాలన్నా సరే వెనకాల క్యారవాన్ లోకి రమ్మంటున్నారు. అంటే ప్రజల్ని కలవటానికి ఇష్టం లేదు, ఆయన ప్రజల్లో మమేకవటం ఇష్టం లేదు, ప్రజా సమస్యలు ఆయనకి తెలియట్లేదు. నా పోలే ఇంకో పేరు పెట్టి గాజు గ్లాస్ లాగే ఉండే ఒక సింబల్ని పెట్టి దొడ్డిదారులన్నీ ఎత్తుక్కుంటున్నారు ఎలక్షన్ గెలవటానికి. అవన్నిటికీ మనం పడవని తెలీదు అతనికి. అలాగే అలాంటి అభ్యర్థి కన్నా వచ్చే రోజుల్లో కాకినాడ పార్లమెంట్ పోర్టుని అభివృద్ధి చేసి, మన ఎస్ఈజెడ్ ని అభివృద్ధి చేసి, కేంద్రం నుంచి ఎక్కువ నిధులు కేంద్రం నుంచి ఎక్కువ నిధులు వీళ్ళు వెళ్తే ఇస్తారా, మన NDA ప్రభుత్వంలో డబుల్ ఇంజిన్ సర్కారు మనం వెళ్ళి అడిగితే ఇస్తారా? మీరు అందరికీ తెలుసు. ఎక్కువ నిధులు తీసుకొచ్చి గత ప్రభుత్వంలో ఫోర్త్ పొజిషన్ లో ఉన్న కాకినాడ స్మార్ట్ సిటీని ఇతను టెన్త్ పొజిషన్ కన్నా తక్కువలోకి తొంగదొక్కేశాడు. దాన్ని మళ్ళీ నెంబర్ వన్ పొజిషన్ లోకి తీసుకొచ్చేలాగా, స్మార్ట్ సిటీ ఇండియాలోనే నెంబర్ వన్ స్మార్ట్ సిటీ లాగా తయారు చేసేలాగా, అలాగే ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ కూడా చేసి రైతులకు ఉపయోగపడేలాగా ఉండేలాగా మీ అందరికీ హామీ ఇస్తూ, మీ అందరి ఇంట్లోని ఒక బిడ్డలాగా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నన్ను మీరందరూ ఆశీర్వదించి మీ ఇంట్లో ఒక పిల్లాడిలాగా తమ్ముళ్లాగా చూసుకుంటూ నన్ను నంబర్ తొమ్మిది నంబర్ నైన్ గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, అలాగే నంబర్ నాలుగు మన కొండబాబు గారిని సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మీరందరూ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.